ఆ తదుపరి డ్రాలో ఇరవై నాలుగవ జత వారు బయలుదేరావాలా. ఉమామహేశ్వర స్వామి ఆశీస్సులతో బత్తిన శేషన్న గారు, ఏనుగుమర్రి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరావాలా. ఆ తదుపరి డ్రాలో ఇరవై ఐదవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలా. గుంటి కింద సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఇరగం లోకనాథ్ రెడ్డి గారు, సోమాతొట్టి గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా combine Iragam brothers and friends, Somanthoti గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు కూడా సిద్ధంగా ఉన్నారు. రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం ఇరవై సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మహేష్ చౌదరి, నరేష్ చౌదరి, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఇరవై నాలుగో జత వారు అన్నా బయలుదేరేవారా బాబు? ఇరవై నాలుగో జత వారు ఇరవై నాలుగు బయలుదేరావాలా, ఇరవై ఐదు సిద్ధంగా ఉండాలా. ఆ తదుపరి డ్రాలో ఇరవై ఆరో జత వారు సిద్ధంగా ఉండాలా. మంచి కాంపిటీషన్ జత, మిస్ అయితే లాస్ అవుతారు మరి.
పోయించినావా?
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
ఆడ కూర్చుంటున్నాడు.
ఆరవ స్థానానికి ముప్పై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
మళ్ళీ ఇంకోటి
మహేష్ చౌదరి, నరేష్ చౌదరి, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పాయవాడు వాళ్ళ ఎద్దులు వచ్చింటే వాళ్ళ ఎద్దులు
ఆ తదుపరి ఇరవై నాలుగో జత వారు పత్తిన శేషన్న గారు ఏనుగుమర్రి వారి జత బయలుదేరావాలా.
వాళ్ళ ఎద్దులు పోతుంటే పోయినాడు.
ఇరవై ఐదో జత వారు సిద్ధంగా ఉండాల. సోమన్ రెడ్డి వారు.
మిన్ను బుల్సా అది? మిన్ను బుల్సా?
అదే అదే
డ్రైవర్లు కూడా ముగ్గురు అన్నదమ్ములే డ్రైవర్లు, వాళ్ళు ముగ్గురు అన్నదమ్ములు డ్రైవర్లు. నాలుగవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఎద్దుల డ్రైవర్ ముగ్గురు అన్నదమ్ములు, గొంగేసి పోయాడు కొడుకు. ఆయన ముగ్గురు తండ్రి కొడుకులే పోరాటం చేస్తున్నారు.
అన్నా ఇరవై నాలుగో జత వారు ఆలస్యం చేస్తున్నారన్నా, సహకరించాలా? అన్నా ఇరవై నాలుగో జత వారు మీరు ఆలస్యం చేస్తున్నారన్నా, సహకరించాలన్నయ్యా. ఐదవ రౌండ్ పదహైదు నాలుగు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి యాభై ఐదు సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. సమయం ఐదు నిమిషములు. మహేష్ చౌదరి, నరేష్ చౌదరి, ఎదురూరు గ్రామం, పామిడి మండలం, అనంతపురం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆ తదుపరి డ్రాలో ఇరవై నాలుగో జత వారన్నా బయలుదేరావా? ఇరవై ఐదు సిద్ధంగా ఉండాలి. ఇరవై ఆరు మంచి కాంపిటీషన్ జత. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఆరవ స్థానానికి నలభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అబ్బో, దీపాలు పడ పట పడతానంటున్నాయి. సమయం నాలుగు నిమిషములు. అనా ఇరవై నాలుగో జతవారు మీరు అసలు కానట్లేరు నాకు. అనా ఇరవై నాలుగో జతవారు బాబు ఉన్నారు కదా, మాకు తెలియజేయాలన్నయ్యా. ఇరవై నాలుగో జతవారు అన్నయ్యా, సహకరించాలన్నయ్యా. ఏడవ రౌండ్ రెండు వేల వంద దూరాన్ని ఆరు నిమిషాల ముప్పై.
యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. అన్నా ఇరవై నాలుగో జత వారు బాబు మీరు ఉన్నారా లేదా మీకు తెలియజేయాలి మాకు వచ్చి మీరు. సమయం మూడు నిమిషములు ఉన్నది. అనా ఇరవై నాలుగో జత వారు అన్నయ్య సహకరించాలన్నయ్య. ఆ తదుపరి డ్రాలో ఇరవై ఐదో జత వారు సిద్ధంగా ఉండాలా? ఆ తదుపరి డ్రాలో ఇరవై ఆరో జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. మంచి కాంపిటీషన్ జత ఇరవై ఆరో జత. హలో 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 ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది ఏడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏమిటా ఇప్పుడు ఏం చెప్తున్నది? Hello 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 తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. సమయం ఒక్క నిమిషము ఉన్నది. హలో హలో సమయం యాభై సెకండ్లు. హలో సమయం నలభై సెకండ్లు. సమయం ముప్పై సెకండ్లు. ఇరవై సెకండ్లు. పది సెకండ్లు. శ్రీ మహేస్ చౌదరి నరేష్ చౌదరి హలో మూడు వేల అడుగుల దూరాన్ని లాగేస్తానని కూడా రెండు మాటలు అన్న చెక్ చేశాను. కాంపిటీషన్ జతలు నాలుగు జతలు.